ఎప్పట్లానే పిల్లలందరూ పేదరాశి పెద్దమ్మ దగ్గరికి కథల కోసం వచ్చేసారు. పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఎలుగుబంటి ఇద్దరు స్నేహితులు. అనగనగా ఒక ఊరిలో రాముడు, రంగడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు వేసవి సెలవులకు పట్నంలో ఉన్న వారి బంధువుల ఇంటికి పోచున్నారు. అది అడవి మార్గం. దారిలో వారికి ఒక ఎలుగుబంటి కనబడింది. ఎలుగుబంటిని చూసి ఇద్దరు స్నేహితులు పరిగెత్తుకుంటా ఒక చెట్టు వద్దకు చేరారు. రంగడు చెట్టు పైకి ఎక్కాడు. రాముడికి చెట్టు ఎక్కడం రావడం లేదు. పోని మిత్రుడేమైనా సహాయం చేస్తాడేమో అనుకుంటే ముందు చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. రాముడు వెంటనే ఒక ఉపాయం ఆలోచించి చచ్చిన వాడిలా ఆ చెట్టు కిందే పడుకున్నాడు. ఇంతలో ఎలుగుబంటి రానే వచ్చింది. శవంలా పడుకున్న వాణిని వాసన చూసి చచ్చిన శవమని ఎలుగుబంటి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత చెట్టెక్కిన రంగడు చెట్టు దిగి వచ్చి, మిత్రమా, ఎలుగుబంటి నీ చెవిలో ఏం చెప్పింది అని అడిగాడు. దానికి సమాధానంగా రాముడు, ఆపదలో ఉన్న మిత్రునికి సహాయపడని వాడితో స్నేహం చేయరాదు అని చెప్పింది అన్నాడు. అది విన్న మిత్రుడు రంగడు సిగ్గుతో తలదించుకున్నాడు.
పిల్లలు విన్నారు కదా ఈ కథలో నీతి. ఆపదలో ఉన్న వారికి సాయం చేయని వారితో స్నేహం చేయకూడదు. అలాగే ఆపదలో ఉన్నప్పుడు తెలివిగా ఎలా తప్పించుకోవాలో తెలుసుకోవాలి. ఉపాయంతో ఎలా తప్పించుకున్నాడో చూసారు కదా.
అలాగే మీరు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు తెలివిగా ఆలోచించి తప్పించుకోవాలి. దేనికి భయపడకూడదు.